విశాఖలో ఏం జరిగిందో మనం ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం, తెలుసుకుందాం. డైరెక్టరేట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ అధికారులు సీజ్ చేసిన 1,89,000 కిలోల మాంసాన్ని దీన్ని నిపుణుల బృందం పరిశీలిస్తే గేదె, ఎద్దు మాంసంతో కలిపి గోమాంసాన్ని తరలిస్తున్నట్టు తెలింది. భారత ప్రభుత్వం గోవధను, గోమాంసం ఎగుమతిని అధికారికంగా నిషేధించింది. అయితే ఈ నిషేధం ఎక్కడ కూడా అమలు కాదు, అదేందో అర్థం కాదు. బీఫ్ పేరిట లక్షల గోవులను తరలించి ఇతర పశు మాంసంతో కలిపి గుట్టుగా లక్షల టన్నుల గోమాంసాన్ని అరబ్బు దేశాలకు తరలిస్తూ ఉంటారు. ఎందుకు ఇట్లా జరుగుతున్నదో మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన దేశంలోని గ్రామీణ ప్రాంతాలన్నీ కూడా వ్యవసాయం మీదనే ఆధారపడతాయి. వ్యవసాయంలో ప్రధానంగా ఎద్దులతోటి పని ఉంటుంది. అందుకే వృషభజాతి సేద్యానికి ప్రాణధారం అంటారు. కాబట్టి దేశ రైతాంగం ఎద్దులను అంత సులభంగా అమ్ముకోరు. అమ్మినా కూడా మన దేశంలో జరిగే పశు సంతల్లో ఇతర రైతులకు విక్రయించి మరింత మంచి ఎద్దుల జతలను కొనుక్కుంటారు. సహజంగా మామూలుగా ఎద్దులు కబేలాలకు రావు, వచ్చినా కూడా చాలా తక్కువ మోతాదులో ఉంటుంది అనుకుంటాం. అవి రోగగ్రస్తమైతేనో ఆ రకంగా వస్తాయి. పల్లె ప్రాంతాలు పాడితో పొట్టబోసుకుంటాయి. కాబట్టి పాడి గేదెలను అంత సులభంగా వదులుకోరు. పాడి పశువులతో పొట్టబోసుకునే గ్రామాలు ఏపీలోని కోస్తా ప్రాంతంలో చాలా ఉన్నాయి. ఆవులు కూడా పాడి సంపదలో భాగమే, కానీ గేదెల ప్రమాణంలో అవి పాడివ్వవు. పరిమిత ప్రమాణంలో మాత్రమే పాలిస్తాయి. అంతేకాదు, గేదె పాలతో పోలిస్తే ఆవు పాలకు మార్కెట్ డిమాండ్ కూడా తక్కువ. మనకి ఆరోగ్యపరంగా వచ్చేవి చాలా ఎక్కువ, కానీ మార్కెట్ తక్కువ. కేవలం ధార్మిక కార్యక్రమాలు జరిగినప్పుడు, యజ్ఞ యాగాదులు జరిగినప్పుడు ఆవు పాల అవసరం ఏర్పడుతూ ఉంటుంది. దీంతో సహజంగానే ఆవులను సంతలో వ్యాపారులకు అమ్ముకుంటారు. ఈ వ్యాపారులంతా భారీ కబేలాల ఏజెంట్లు. ఈ కబేలా ఏజెంట్లు చిట్టడవులకు కూడా పోయి గోవులను కొంటారు.